Hi all, welcome to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది, ఎంత హడావిడిగా అయ్యింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేసేసాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఈరోజు అయితే మాత్రం ఉదయాన్నే లేచి చాలా రోజుల తర్వాత మా పిల్లలిద్దరూ యోగాకి వెళ్తున్నారనమాట. ఇంక ఈ మధ్యన సమ్మర్ హాలిడేస్ అని, హాఫ్ డేస్ అని యోగా క్లాసులు బంద్ చేశారు. ఇంకా ఈ రోజు నుంచి యోగా స్టార్ట్ అవుతుంది రమ్మని సార్ అయితే ఫోన్ చేశారనమాట. ఇంక వీళ్ళిద్దరూ లెగలేక లెగలేక లేచారు చూడండి, నిద్రమత్తులు ఇంకా వదలలేదు, యోగా మ్యాట్లు పట్టుకొని బయలుదేరుతున్నారు. ఇంకా చాలా రోజుల తర్వాత మేము కూడా ఉదయాన్నే సన్సెట్ చూస్తున్నాము. ఈ మధ్యన సెలవులు అవ్వడం వల్ల ఉదయాన్నే లేవట్లేదు కదా, దానివల్ల మిస్ అయ్యామన్నమాట. చూడండి ఇంకా సన్ అక్కడే ఉందన్నమాట, ఉదయిస్తుంది సూర్యుడు. ఇంకా ఇలా అయితే అవుతుందన్నమాట. ఇంకా పిల్లలిద్దరిని యోగాకు పంపించేసి నేనైతే లోపలికి వచ్చి వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పెసరట్టు ఉప్మా చేస్తున్నాను అనమాట. వాళ్ళు వచ్చేలోపు వేడివేడిగా పెట్టాలి. చాలా రోజుల తర్వాత ఇంకా యోగా చేస్తున్నారు కదా, రాగానే ఆకలి ఆకలని తెగ్గోలు చేస్తారు. అందుకని వాళ్ళు వెళ్ళిపోగానే కొంచెం వాటర్ తాగేసి నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న పెసరట్లు వేసాను అనమాట, ఈరోజు అయితే పెసరట్టు ఉప్మా చేసేస్తున్నాను. ఇంకా పెసరపిండి తయారు చేశాను అనుకోండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ చేస్తాను. ఇంకా లేదనుకోండి ఉదయాన్నే ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలని గొప్ప హడావిడి అయిపోద్ది. దోశ పిండి ఉందనుకోండి రెండు రోజులు దోశలు అయిపోతే, పెసరపిండి తయారు చేసుకుంటే పెసరట్టు ఒక రోజు, పెసరట్టు ఉప్మా ఒక రోజు, మసాలా పెసరట్టు ఉంటుంది కదా అదొక రోజు, అలా సర్దేసుకుంటాను బ్రేక్ఫాస్ట్ ఉదయాన్నే. లేదనుకోండి ఉదయాన్నే ఏం చేయాలని పెద్ద ఆలోచన అనమాట అనవసరంగా. వీళ్ళు మనిషి ఒక రకంగా చెప్తారు, నాకు నచ్చింది చేస్తాం అనుకోండి ఏ గొడవ ఉండదు. ఇంక ఇది కూడా టేస్టీగా ఉంటాయి కదా అలాగనేసి. చూడండి ఇక్కడ పెసరట్లోకి ఉప్మా వేసాను కదా, ఆ ఉప్మా అయితే కొంచెం వాటరీ వాటరీగా చేసుకున్నాను అనమాట. అలా వాటరీ వాటరీగా చేసుకుంటేనే బాగా స్ప్రెడ్ అవుతుంది. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకొక వైపు మనం ఇంకా అట్టు తిరగాయం కదా, దానికోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మంచి కలర్ వచ్చినంత వరకు వేపుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా ఇలా మడత పెట్టినాక కూడా కాసేపు ఉంచుతాను నేను, రెండు వైపుల నుంచి ఉప్మా బాగా ఉడికి టేస్ట్ బాగా వస్తుందని. పిల్లలు అయితే అసలు చట్నీ లేకుండా తినేస్తారు దీంతో. ఇంకా మధ్యలో ఉప్మా ఉంటుంది కదా దానివల్ల అనేసి. ఇంక ఇలా అయితే ఉదయాన్నే వేడివేడిగా పెసరట్లు అయితే వేసేసుకున్నాం అనమాట. చట్నీ ఉంది కానీ ఇంకా తిన్నన్నారు, అందుకనేసి నేను నార్మల్గా అయితే ఇచ్చేసాను. చూడండి పెసరట్లు వేడి వేడి ఇలాగా వేసుకొని తినేస్తారనమాట. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇవ్వగానే నేనైతే పూజ చేసేసుకున్నాను. ఈరోజు సాటర్డే అనమాట. ఇంకా మనం ముందు వీడియోలో చెప్పాను కదా ఊరి నుంచి వచ్చేటప్పుడు మల్లెపూలు తీసుకొని వచ్చాననేసి. ఆ మల్లెపూలతో దేవుడికి చూడండి అంత అందంగా ఇలా పెట్టేస్తున్నాను. నా నాకైతే ఇలా మల్లెపూలతో ఎక్కువ మల్లెపూలతో పూజ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది, అదేంటో కానీ. చూసారా ఇలా అయితే పూజ చేసేసుకున్నాను నీట్గా. ఎంత అందంగా దేవుడి గది ఉంటే మనసు అంతా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది, అంటే అలా ఫీలింగ్ అనమాట. ఇంకా పూజ అయిపోగానే గుడికి బయలుదేరాను అనమాట. ప్రతి సాటర్డే గుడికి వెళ్తాను కదా, ఇంకా అలా బయలుదేరాను. ఇంకా మనం తెచ్చిన మా అరటిపళ్ళు, నిన్న నైట్ నేను పువ్వుల దాంట్లో కుట్టాను కదా దేవుడికి, ఇంకా అవన్నీ పట్టుకుని అయితే ఇలా బయలుదేరిపోతున్నాను. నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను, పిల్లలు గట్రా రావట్లేదు అనమాట. వాళ్ళందరూ రెడీ అయ్యి తీసుకుని వెళ్ళాం అనుకోండి టైం అయిపోద్ది, ఇంకా అందుకనేసి. ఇదిగోండి పిండి దీపం అయితే వెలిగించాను రాగానే. ప్రతి సాటర్డే ఇంట్లోని ఇంకా గుడిలోని బియ్యం పిండితో దీపం చేసి దాంతో వెలిగిస్తాను అనమాట, ఆవు నెయ్యి వేసి. ఇదిగోండి మన వెంకటేశ్వర స్వామికి అర్చన అయితే చేయించేసుకున్నాను దీపం దూపం అన్నీ అయిపోయిన తర్వాత. ఇంకా నేను ప్రతి శనివారం కూడా లాస్ట్ అర్చనకే వెళ్తాను. లాస్ట్ అర్చన టెన్ థర్టీ ఉంటుంది అనమాట. అప్పుడు వరకు ఇంట్లో పని అంతా అవ్వదు. ఇంకా అప్పుడు పరిగెట్టి పరిగెట్టి వెళ్తానమాట. ఇంకా గుడి నుంచి వచ్చానో లేదో వచ్చేసరికి మా పిల్లలు చూడండి యూట్యూబ్లోని కొబ్బరి అన్నం చూసారంట, అది చేయమనేసి కొబ్బరికాయ ముక్కలు కూడా కొట్టేసుకుంటున్నారు. ఇంకా ఈరోజు అయితే కొబ్బరి అన్నం చేద్దామనేసి నేను కూడా ఒకసారి యూట్యూబ్ మొత్తం చూశాను. రెండు మూడు వీడియోలు చూశాను అనమాట. రెండు మూడు వీడియోలు చూసి మొత్తం మిక్సింగ్ మ్యాచింగ్లో చేసేద్దాం అనుకుంటున్నాను. కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉండవు కదా, దానివల్ల అనమాట. నేను ఏ వంట అయినా అంతే, ఇంకా నా దగ్గర ఏమైనా ఇంగ్రీడియంట్స్ లేవనుకోండి ఇంకొక వీడియో చూస్తాను, అది ఇది కలిపేసి మిక్సింగ్ చేసి చేసేస్తాను అనమాట. బాగానే కుదురుతుంది, ప్రతిదీ ఉండాలనే ఉండదు అనమాట, ఉంటే టేస్ట్ వస్తుంది అంతే. ఇంకా ఫస్ట్ అయితే మనం కొబ్బరి పాలు తయారు చేసుకోవాలంట. దానికోసం అయితే కొబ్బరి ముక్కలు కొట్టేసుకుంటున్నాం నీట్గా. ఇంకా వీటిని మిక్సీలో వేసి బాగా గ్రైండ్ చేసేయాలంట. దానికోసమని కొబ్బరి ముక్కలు అయితే నీట్గా కట్ చేసేసుకొని ఇంక ఇలా అయితే కడిగేస్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళిద్దరికి స్కూల్ స్టార్ట్ అయినంత వరకు ఇలాగే నన్ను టార్చర్ చేస్తారు, అది చేస్తాం ఇది చేస్తాం అనేసి. ఒకవేళ బాగా నేర్చేసుకున్నారు అనుకోండి అసలు వీటి ఊసే పట్టరు. నేర్చుకోకముందు మాత్రం ఓ తెగ మధ్యలో దూరిపోయి అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. చూడండి కొబ్బరికాయ ముక్కలు అయితే నీట్గా ఇలా పెద్దగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకుంటున్నాను. మిక్సీలో బాగా మెత్తగా వాటర్ వేసి గ్రైండ్ చేసేయాలి, అప్పుడు కొబ్బరి పాలు బయటకు వస్తాయి అనమాట. చూడండి ఇలా కొబ్బరి ముక్కలన్నీ నీట్గా కట్ చేస్తాను. ఇప్పుడు ఇదేమో మా చిన్న పాప వేస్తాను అంటుంది. ఇంకా చూడండి గాయస్, నేను వేస్తున్నాను కొబ్బరి పాలు తయారు చేస్తున్నాను అని చెప్తుంది అనమాట. ఒక గ్లాస్ నీళ్ళు వేసేసి కొబ్బరి ముక్కల్లో ఇలాగైతే మెత్తగా గ్రైండ్ చేస్తాము. చూడండి వీళ్ళు కూడా చూ నాకన్నా ముందు వీళ్ళే చూసారు కాబట్టి వీళ్ళే చెప్తున్నారు ఎలా చేయాలి ఏంటి అనేసి. ఇంకా మా పెద్ద పాప చూసింది, తను చేస్తుంటే నువ్వు చెయ్యొద్దు అనేసి అలా అక్కని చూడండి ఎలా తోస్తుందో బయటికి, అది అలిగి బయటికే తెలిపింది. ఇంక ఇలా ఉంటుంది వీళ్ళిద్దరితోని ఏదైనా పని చేస్తే. నేను నా పని నన్ను చేసుకునేవారు అనమాట. మధ్యలో దూరిపోయి అది చేస్తాను ఇది చేస్తాను తెగ అల్లరి చేసేస్తారు మా వాళ్ళు. చూడండి కొబ్బరి బాగా పేస్ట్ అయింది కదా. ఇప్పుడైతే ఇలాగ మనం మంచి క్లాత్లో వేసుకొని, క్లాత్లోనైతేనే బాగా వస్తుందంట కొబ్బరి పాలు. మన స్ట్రైనర్ ఉంటుంది కదా దాంట్లో వేస్తే రాదంట. ఇలా క్లాత్లోనైతే నీట్గా పాల్లో వస్తుందంట. స్ట్రైనర్లో వేస్తే కొంచెం కొబ్బరి పిప్పి వచ్చేద్ది అనమాట, దానివల్ల రైస్ పాడైపోద్ది. లాస్ట్ టైం మేము ఎలాగైనా ట్రై చేసాం చూసి యూట్యూబ్లో కొబ్బరి అన్నం, మొత్తం ముద్ద ముద్దగా అయిపోయి వెరైటీగా అయిపోయింది, టేస్ట్ అస్సలు బాగాలేదు. ఈసారి అయితే మరొకసారి ట్రై చేస్తున్నాం అనమాట, ఎలా వస్తుందో చూద్దాం అనేసి. లాస్ట్ టైం కొబ్బరి అన్నం చికెన్ తయారు చేసుకున్నాము, మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనమాట. ఇంకా అలాగే తినేసాం, బాస్మతి రైస్తో చేసాం అప్పుడు. ఇప్పుడు నార్మల్ రైస్తో ట్రై చేద్దాం, ఎలా వస్తుందో చూద్దాం. ఈ కొబ్బరి పిప్పును బయట ఆరబెడదాం, ఎందుకంటే ఆవులకి ఎలాగా మనం మినప్పప్పు తీసుకెళ్తాం కదా, అందులో కలిపి ఇచ్చేయచ్చు, ఆవులు తింటా ఇష్టంగా. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం కడిగేసుకుంటున్నాను అనమాట. ఒక గ్లాసున్నర బియ్యం వేసాను నేను. ఇక్కడైతే ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ కొబ్బరి పాలు, ఒక గ్లాస్ నార్మల్ వాటర్ వేసుకోవాలంట. ఇంకా ఆ లెక్క ప్రకారంగా తయారు చేశాను. మరి ఈ బియ్యం కడిగిన నీళ్ళు మొక్కలకు వేస్తాను కదా, అందుకే ఆ గిన్నెలోకి పడుతాను అనమాట. కొంచెం పై పైన కడిగేసి, ఎందుకు వంపేయడం అనేసి. మొక్కలకి కాయగూరలు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు ఇవే కలిపేసేస్తాను అనమాట. దానికోసం ప్రత్యేకంగా ఒక టైం పెట్టుకోను. అలా పెట్టుకుంటే రోజు స్కిప్ అయిపోద్ది అనమాట, ఏదో ఒక పని పడుతుంది కదా అలాగనేసి. చూడండి, ఇక్కడ మనం ఒకటిన్నర గ్లాసులు వేసుకున్నాం కదా రైస్, దాంట్లోకి అయితే కొబ్బరి పాలు, ఇది కొంచెం పెద్ద గ్లాస్ అనమాట, అందుకని కొంచెం తక్కువ వేస్తున్నాను. ఒకటిన్నర గ్లాసులు పాలు వేసేసుకున్నాను కొబ్బరి పాలు. ఇప్పుడు ఒకటిన్నర గ్లాసులు నార్మల్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసుకొని టూ విజిల్స్ రావాలంట మీడియం ఫ్లేమ్లోని. ఇంకా దాని తర్వాత రైస్ ఎలా వస్తుందో చూడాలి. నాకైతే భయంగానే ఉంది ఈసారి ఎలా వస్తుందా అనేసి. లాస్ట్ టైం ఫెయిల్ అయింది కదా, దానివల్ల మా పిల్లలు అయితే చేయమని తగ్గోలు చేస్తున్నారు, కొబ్బరి అన్నం మంచిది మమ్మీ, బాగుంటుంది మమ్మీ అనేసి. ఇంకా తర్వాత పోపులో వేయడానికి కొబ్బరి పొడి కావాలన్నమాట. అదైతే మా పెద్ద పాప ఈలోపు తయారు చేస్తుంది. ఇది ఫ్రై చేసి వేయాలి రైస్లో, దానికోసం. ఇంకో రైస్ అయితే విజిల్స్ వచ్చేసి ఉడికిపోయింది అనమాట. ఎలా ఉందో చూద్దాం. చూడండి, రైస్ అయితే బాగా ఉడికింది, విడివిడిగానే వచ్చినట్టుంది ఈసారి. అదే కొబ్బరి పాలు మనం వడకొట్టుకోవడంలో ఉంటుంది. ఇదైతే మాత్రం మీరు గమనించండి ఎప్పుడైనా చేస్తే. నేను ఒకసారి ఫెయిల్ అయింది కాబట్టి రెండోసారి సెట్ అయింది అనమాట. ఏంటా అనుకున్నాను. అప్పుడైతే నేను స్ట్రైనర్లో వేసి కొబ్బరి పాలని తీస్తాను అనమాట. కొబ్బరి అది ఉంది కదా మనం పేస్ట్ని స్ట్రైనర్లో అస్సలు వేయకూడదు, మంచి పొడి క్లాత్లో వేసుకొని ఇలా చేసుకోవాలి, పల్చటి క్లాత్లో. చూడండి, కొంచెం ఉప్పు వేసేసి ఇప్పుడు మరి కొంచెం నెయ్యి కూడా వేసేసుకుందాం. అన్నం అంతా అంటుకోకుండా ఉంటుంది నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుంటే. ఈ కొబ్బరి అన్నంలోని ఆయిల్ వేయొద్దు అన్నారు, నెయ్యి వేసుకుంటే బెటర్ అన్నారనమాట. అందుకే నేను నెయ్యి వేసాను. నెయ్యి సాల్ట్ వేసి ఒకసారి అన్నం అంతా విడివిడిగా కలిపేసాను అనమాట, కొంచెం ఆరిపోయినంత వరకు. ఎంతవరకు వీడియో చూసి ఆపేసాం, నెక్స్ట్ పోపు ఎలా పెట్టుకోవాలని ఇప్పుడు చూస్తున్నాం అనమాట. ఈ పోపులో జీడిపప్పులు ఉన్నాయి కదా, అయితే మా ఇంట్లో జీడిపప్పు లేదనమాట. ఇంకా అందువల్ల ఏం చేయాలని ఇంకొక వీడియో చూసాం, అమ్మ చేతి వంట చూసాం. విస్మయ ఫుడ్లోనేమో జీడిపప్పు వేయమని చెప్పారు, అమ్మ చేతి వంటలో ఏమో లవంగా చెక్క యాలకులు ఉంటాయి కదా అవన్నీ వేయమని చెప్పారనమాట. ఇంకా మా దగ్గర అవి లేవనేసి లవంగా చెక్క స్కిప్ అయిపోయాం. ఈ అన్నం ఉడికినంత వరకు విస్మయ ఫుడ్ ఎలా చెప్పారు అలానే చేసామన్నమాట. ఇక్కడైతే లవంగాలు, చెక్క, యాలకులు, ఇంకా పులావ్ పువ్వు చిన్నది, కొంచెం జీలకర్ర అనమాట, షాజీరా, కొంచెం జీలకర్ర కొంచెం షాజీరా రెండు కలిపి కలిపి వేస్తాం. అలాగా కొంచెం వేసాము. నాకైతే పోపు కొంచెం అనిపించింది కానీ పర్వాలేదు సరిపోద్ది. కొంచెం శనగపప్పు, కొన్ని ఆవాలు ఇలా వేస్తామన్నమాట. ఇందులోనే మిరపకాయలు, మినప్పప్పు కూడా వేసుకున్నాం. ఇవి కొంచెం ఫ్రై చేస్తాం అనమాట. ఇలాగా యూట్యూబ్ చేసి ఏ వంట చేసినా అంత వేగంగా ఫెయిల్ అవ్వదు, కాకపోతే మనం కరెక్ట్గా చూసుకొని వేయాలన్నమాట. ఏం చెప్తుందో అది చెప్పినట్టు చేస్తే బాగా కుదురుతుంది. ఇంకా మిరపకాయలు, కరివేపాకు కూడా వేసామన్నమాట. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అన్నం వండుకున్నాం కదా, అన్నంలో వేసేసుకోవడం ఈ పోపు అంతే.
ఇష్టమైతే ఇంగవ కూడా ఏమన్నారు కానీ నాకు ఇంగవ మీద ఇష్టం లేదనమాట. పుల్లగున్న వాటి మీద వేస్తేనే ఇంగవ టేస్ట్ వస్తుంది. ప్రసాదం కోసం అయితే ఇంగవ వేయమని చెప్పారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక స్పూన్ మిరియాల పొడి కూడా వేస్తున్నాం అనమాట. కారం వేయట్లేదు కదా, అందుకే కారం కోసం అనేసి పెప్పర్ వేసుకోవాలని చెప్పారనమాట. అంటే రెండు మూడు వీడియోలు చూసాను అన్నాను కదా, ఆలు చెప్పిన మొత్తం మిక్స్ చేస్తే బాగా కుదిరింది, బాగానే వచ్చింది. చూడండి, ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో అయితే కొంచెం ఆయిల్ వేసేసి మనం కొబ్బరి పొడి తయారు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పొడిని కొంచెం అలాగా లైట్ గోల్డ్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చే కొంచెం వేగంగానే వేగిపోద్ది కదా కొబ్బరి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకునే రైస్ ఉంది కదా పోపన్నం, ఆ పోపన్నంలో ఈ కొబ్బరి వేస్తాం అనుకోండి, కొబ్బరి అక్కడక్కడ తగిలి మంచి ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది అనమాట. టేస్ట్ అయితే బాగుంది, చాలా బాగుంది. ప్రసాదంలో గుడిలో ప్రసాదంలాగా ఇవ్వడానికి అలాంటి వాటిలో అయితే చాలా బాగుంటుందండి ఇలాంటి రైస్. ఇలా అయితే మొత్తం కొబ్బరి అన్నం అయితే రెడీ చేస్తాను. లాస్ట్లో మరి కొంచెం నెయ్యి వేసాను ఫ్లేవర్ మంచిగా రావాలనేసి. ఇంకా దీంతో అయితే పప్పు ఉందనమాట. పప్పు ఇంకా ఇది చాలా బాగా వచ్చింది టేస్ట్. చూడండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఫినిషింగ్ అయిపోయినట్టే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది ఈజీగా సింపుల్గా. ఒక్క హాఫ్ అన్ అవర్లో చేసుకున్నాం అనమాట, ఈజీగా అయిపోయింది. ఇంకా పిల్లలకి నాకు అయితే ఇలా లంచ్ కూడా పెట్టేసుకుంటున్నాము. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తే బాగుంటుంది అనమాట. కొబ్బరి అన్నాలు, బగారా అన్నం, బిర్యానీ అలాంటివన్నీ మేము ఎక్కువ వెజిటేబుల్ రైసే చేసుకుంటాం. ఇలాంటి అస్సలు ప్రయోగాలు అస్సలు ఎప్పుడు చేయం. చెయ్యక చేయక ఒకసారి చేస్తే ఫెయిల్ అయిపోయింది అనమాట. అప్పటి నుంచి మా ఆయన వద్దంటున్నారు. ఇంకా పిల్లలు మాత్రం ఈరోజు ఎందుకో చూసారంట యూట్యూబ్లో, చూసిన కాంచి చేయమని ఒకటే గొడవ. ఎలా వస్తుందో ఏమని భయపడ్డాను కానీ చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇంకా పప్పు వేయొద్దు మమ్మీ అంటున్నారు. పప్పు లేకుండా తింటే అస్సలు టేస్ట్ బాగోదనమాట. పప్పుతో కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చింది అసలు. ఫస్ట్ అంత వద్దన్నారు కదా, తర్వాత మళ్ళీ కావాలి కావాలని అడిగారు అనమాట. చూడండి రైస్ ఎంత బాగా ఉడికిందో. పిల్లలు ఎలా ఉందని అడుగుతుంటే చాలా బాగుంది మమ్మీ అని అంటున్నారు. ఇంక ఈరోజు లంచ్లో మా ఆయన లేరనమాట, అందుకే మేము చేసుకున్నాం సింపుల్గా ఇలాగా. చూడండి, వేడి వేడి అన్నంలో కొంచెం పప్పు కలిపేసుకొని తింటే బగారన్నం చికెన్ తిన్నంత టేస్ట్ వచ్చిందనమాట. టేస్ట్ బాగుంది, చాలా చాలా బాగుందనమాట. ఇలా అయితే మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా డీమార్ట్కి వెళ్ళాలన్నమాట. పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, లంచ్ బ్యాగులు ఇంకా లంచ్ బాక్సులు కావాల్సిన స్నాక్స్ అవన్నీ తెచ్చుకోవాలన్నమాట. ఇంకా రేపటి నుంచి లంచ్ బాక్సులు పెట్టాల్సిన కూడా ఉంటాయి కదా, గ్రాసరీస్ అన్నీ తెచ్చుకోవాలి. సో అందుకని లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి ఇంకా మా హస్బెండ్ రాగానే నేనైతే బయలుదేరాను. పిల్లలు అయితే తీసుకెళ్ళట్లేదు, ఓన్లీ మేము ఇద్దరం వెళ్తున్నాం అనమాట. పిల్లల్ని అయితే ఇంట్లో పెట్టి తాళం వేసేస్తున్నాము. ఎప్పుడైనా ఇలాగ బయటికి వెళ్ళాల్సిన అవసరం వచ్చిందనుకోండి, ఇద్దరిని ఇంట్లో పెట్టేసి తాళం వేసుకుని వెళ్ళిపోతాం అనమాట. ఇంకా వాళ్ళు టీవీ చూసుకొని మేము వచ్చినంత వరకు హాల్లోనే కూర్చుంటారు. ఇంక వెళ్ళేటప్పుడు మాకు స్నిక్కర్స్ కానీ చిప్స్ కానీ ఏవైనా తెండి అనేసి చెప్తున్నారనమాట, మేము ఉంటున్నాం కదా అనేసి. ఇంకా వాళ్ళ కోసమే కదా వెళ్ళేది, అందుకనేసే. ఇంకా ఇగోండి బయలుదేరాం ఇలాగా. టైం అయితే కొంచెం రెండు అవుతుంది ఇప్పుడు, ఎండ కూడా బాగానే ఉంది. చూసారా మాకు ఇక్కడ అంత ప్రశాంతంగా ఉందో, అసలు మనుషులు కానీ వెహికల్స్ కానీ ఏవీ లేవనమాట.
ఇంక ఇలా ఉంటుంది ప్రశాంతంగా. మనమైతే డీమార్ట్ దగ్గరికి వచ్చాం చూసారా, డీమార్ట్లోనే మనకు కావాల్సినవన్నీ చక్కగా దొరుకుతాయి కదా, ఇంకా అందుకే ఇలా వచ్చాము. డీమార్ట్లోని జనాలు ఫుల్గా ఉన్నారనమాట, అసలు మామూలుగా ఖాళీ లేదు. ఇక్కడైతే ఫస్ట్ కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్ తీసేసుకున్నాం అనమాట. అలాగే కొన్ని గ్రాసరీస్ కావాల్సినవన్నీ ఒక పెద్ద లిస్ట్ రాసుకొని ఆ లిస్ట్ అంతా మా ఆయన ఒక్కొక్కటి తెచ్చేస్తున్నారు లోపలికి వెళ్ళి ఎత్తుక్కొని. ఇంకా చాలామంది జనాలు ఉన్నారనమాట. ఎప్పుడు డీమార్ట్కి వచ్చినా కూడా డీమార్ట్ అస్సలు ఖాళీ ఉండదు, ఏ టైంలోనైనా సరే నీ జనాలు ఫుల్గా ఉంటారు. ఈసారి అయితే పిల్లలకి వాటర్ బాటిల్ ప్లాస్టిక్వే కొందాం అనుకుంటున్నాను నేను. లాస్ట్ ఇయర్ స్టీల్ బాటిల్స్ కొంటే మా పెద్ద పాప మూడు బాటిల్స్ వాడింది, చిన్న పాప మూడు బాటిల్స్ వాడింది అనమాట. ఊరికే మూతలు పగలగొట్టేయడం, కిందకి పడేసి వం వంపులు చేసేయడం అలాంటివన్నీ చేస్తున్నారనమాట. అవి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది ఒక్కొక్క స్టీల్ బాటిల్. ఈసారి కొన్ని రోజులు ప్లాస్టిక్ బాటిల్లో పెట్టేసి తీసుకెళ్తే ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియాలనేసి రెండు ప్లాస్టిక్ బా బాటిల్స్ అయితే కొన్నాను అనమాట. ఇంకా డీమార్ట్ నిండా పెన్నులు, పుస్తకాలు, లంచ్ బాక్సులు, లంచ్ బ్యాగులు, వాటర్ బాటిల్ ఇవే మొత్తం హడావిడి అంతా అక్కడే ఉంది. స్కూళ్ళు ఓపెనింగ్ అన్నీ ఉన్నాయి కదా, జనాలందరూ అక్కడే ఉన్నారనమాట. ఇంకా మాకు కావాల్సినవన్నీ ఒక ట్రాలీలో ఎలా వేసేసుకున్నాము. ఇంకా పాలు, పెరుగు, పన్నీర్ తేడానికి అనేసి అలా వెళ్ళారనమాట. ఇక్కడ పాలు పెరుగు కూడా తక్కువ కాస్ట్లో దొరుకుతాయి బయట మీద. ఇంకా వచ్చే వచ్చాం కదా, ఒక రెండు ప్యాకెట్లు తీసేసుకున్నాం అనమాట. బిల్డింగ్ చూడండి, మొత్తం ఆ ఒక లైన్ అంతా బిల్ వేసే కౌంటర్స్ ఉన్నాయి. అయినా సరే మొత్తం ఏ కౌంటర్ దగ్గర కూడా ఖాళీ లేదు, ఫుల్గా జనాలు ఉన్నారు. ఇంక డీమార్ట్కి వస్తే ఇది ఒక్కటే బిల్డింగ్ దగ్గర కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట, గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంకా నెమ్మదిగా ఏదో ఒకలాగా కావాల్సిన సామాన్లన్నీ కొనేసుకొని ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. డీమార్ట్ కింద ఎంత పెద్ద సెల్లార్ ఉందో చూడండి. ఇక్కడ బండి పార్క్ చేసాం ఈసారి. ఇంక ఇలా అయితే ఈ డీమార్ట్లో సామాన్లు అన్నీ కొనుక్కొని ఇంటికైతే బయలుదేరాం. రేపటి నుంచి స్కూల్లో వెళ్ళిపోతారు కదా, ఎల్లుండి నుంచి, రేపు సండే, ఎల్లుండి నుంచి స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి కావాల్సిన సామాన్లు, లంచ్ బ్యాగులు, లంచ్ బాక్సులు అన్నీ కావాలి మా పిల్లలకు కూడాను. లాస్ట్ ఇయర్ లంచ్ బాక్సులు మంచివి కాదని చాలామంది కామెంట్ చేశారనమాట లంచ్ బాక్స్ వీడియోలు పెడితే. ఇంకా అందుకే ఈ ఇయర్ మొత్తం అన్నీ స్టీల్వే పెడదామని చిన్న చిన్న స్టీల్ డబ్బాలు కొనేసాను, ఎందుకు వచ్చిన గొడవని. అవైతే మనకి ఈజీ క్లీనింగ్ ఉంటాయి కదా, దాంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ప్లాస్టిక్ ఏమి ఉండదు అనమాట. అందుకనే చిన్న చిన్న స్టీల్ డబ్బాలు కొనేసామన్నమాట. అలాగే క్లాత్ బ్యాగ్స్ అలా అవన్నీ కొనేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఫోర్ థర్టీ అయ్యిందనమాట. పిల్లలకి స్నాక్స్ లాగా పాప్కార్న్ చేశాను, అలానే మాకు టీ కూడా పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా రోజు రొటీన్ లైఫ్ స్టార్ట్ అయిపోద్ది ఇంకా మండే నుంచి. మరి ఇంకెక్కడికి వెళ్ళడాలు తిరగడాలు అన్నీ తగ్గిపోతాయి అనమాట. టీ బాగా చేసుకున్నాక ఇలాగ గట్టిగా టీ గుండా పిండామనుకోండి, అందులో అల్లం ఫ్లేవర్ అంతా బాగా వస్తుంది. తొరుపుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందంట, అందుకే రెండు మూడు సార్లు తొరిపేస్తారు అలాగా. ఇంకా టీ అయిపోగానే పప్పు కడిగేసుకుంటున్నాను. ప్రతి సాటర్డే పప్పు నానబెడతాను కదా, ఇంకా ఇడ్లీ పిండి దోశ పిండి తయారు చేసుకోవడానికి అనేసి ఆ పప్పునైతే నీట్గా ఇలా తొక్క తీసేసుకున్నాను అనమాట. ఇదేమో మినప్పప్పు పొత్తు ఆవుల కోసం అని దాస్తాను కదా ప్రతిసారి, ఇదనమాట. ఇంకా ఆ మొక్కలకి ఆ నీళ్ళు వేసేయాలి, పప్పు కడిగిన నీళ్ళు. పప్పు కడగడానికి ఎక్కువ నీళ్ళు అవసరం అవుతాయి అనమాట. ఇంకా నీళ్ళు వేస్ట్గా పడేయడం ఎందుకని మొక్కలకైతే వేసేస్తాను. ఫస్ట్ అయితే మనం పిండి వేసేసుకుందాము, ఇడ్లీ పిండి తయారు చేసుకుందాం. ఇంకా ఈరోజు అంతా ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఖాళీ లేకుండా పని మీద పని పడిందనమాట. పిల్లలు స్కూల్ స్టార్ట్ అవ్వడం వల్ల కొంచెం కష్టమే. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయి అనుకోండి, ఇంకా అన్నీ సెట్ అయిపోతే మళ్ళీ నార్మల్ అయిపోతాం అనమాట. ఈ మధ్యన ఉదయాన్నే లేటుగా లెగడం, ఊర్లు తిరగడం, బద్ధకంగా ఉండడం అయ్యింది కదా, ఇప్పుడు అవన్నీ తగ్గిపోతాయి అనమాట. ఇంక పప్పు గ్రైండర్ చేసేసిన తర్వాత ఇలాగ పప్పు కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ మొక్కలకైతే వేసేసుకుంటున్నాను. మొక్కలైతే ఈ సమ్మర్కి బాగానే పాడైపోయి చాలా వరకు. నేను ఉగాది టైంలో మీకు చూపించాను కదా ఇలా ఉంది మా మొక్కలు అనేసి, అప్పుడు నుంచి ఇప్పటికే బాగా పాడైపోయి ఒక సగం పైన మొక్కలు చనిపోయాయి అనమాట. మళ్ళీ వర్షాకాలం వచ్చేటప్పుడు అన్ని కొత్త కొత్త మొక్కలు తెచ్చుకొని పెట్టుకోవాలి ఇంటి ముందు. కుండీలన్నీ ఖాళీ అయిపోయి మామూలుగా ఎండిపోలేదు మొక్కలంటే. చూడండి ఇలా కర్ర పొలాల్లా ఎండిపోయాయి అనమాట ఏకంగా. ఏమైందో ఏమో కానీ ఉదయాన్నే ఆరు నుంచి ఇంక ఈవినింగ్ ఆరు వరకు డే అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye bye, good night.